24వ అధ్యాయం. కార్తీక శుద్ధ ద్వాదశి, దీన్నే క్షీరాబ్ధి ద్వాదశి అంటారు. అంబరీష ఉపాభ్యాసం. అత్రి ఈ విధంగా పలుకుతున్నాడు. అగస్త్యమునింద్ర, నీకు కార్తీక వ్రతంలో హరిభక్తి యందు ఆసక్తి ఉన్నది కాబట్టి కార్తీక మహాత్యాన్ని చెబుతాను విను. సావధానంగా వింటావా? నీ పాపాలన్నీ కూడా నశిస్తాయి. కార్తీక మాసంలో శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలాలను ఇస్తుందయ్యా. అన్ని ద్వాదశుల్లో అధిక ఫలాన్ని ఇచ్చేటువంటిది. సమస్త యజ్ఞాలను చేసినటువంటి ఫలాన్ని హరిబోధిని అనేటువంటి ద్వాదశి ఇస్తుంది. ఇది కాకుండా ఈ ద్వాదశి హరి యందు ఏకాదశి యందును భక్తినిస్తుంది. కాబట్టి ద్వాదశి హరికి ఎంతో ప్రియమైందయ్యా. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణాల కంటే అత్యంత అధిక పుణ్యప్రదం. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యాన్ని ఇచ్చేది. ద్వాదశి నాడు చేసినటువంటి పుణ్యం ఉంది, అది కోటి రెట్లు అవుతుంది. ద్వాదశి పుణ్యదినం గనక కొంచెంగా ఉన్నా కూడా మరి పారాయణకు ఉపయోగించాలి. కానీ ద్వాదశిని విడిచిపెట్టి పారణ చేయకూడదు. ఇతర నియమాలు అన్నిటినీ విడిచిపెట్టి ద్వాదశి స్వల్పకాలంలో పారణ చేయాలి. కానీ పుణ్యాన్ని కోరేటువంటి వారు ఉంటారే, వారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశిలో ఉపవాసాన్ని ఆచరించి ఆ మరనాడు ద్వాదశి కాలం అతిక్రమించకుండా భోజనం చేయాలి. ఉపవాసం ఉండి ఆ మరనాడు ద్వాదశి భోజనం చేయటం అనేటువంటిది పారణ అనబడుతుంది. ఈ విషయాన్ని తెలిసే పూర్వంలో పరమ భాగవతోత్తముడైనటువంటి అంబరీష మహారాజు ఈ పారణకు ద్వాదశిని విడవలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నాన్ని భుజించటం పారణ అనబడు. అంతలోనే దూర్వాస మహాముని వచ్చి ఆతిథ్యం అనేటువంటి వంకచేత ఈ భోజనాన్ని యాచించాడు. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దూర్వాసును రమ్మన్నాడు. దూర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానం కోసం వెళ్ళాడు. ఆ రోజు ద్వాదశి అతి స్వల్పంగా ఉంది. దూర్వాసుడు రాలేదు. ద్వాదశి పోతూ ఉంది. ఇలాంటి సంకటం, ఈ సంకటం నుంచి ఎలా బయటపడాలి? ఇది సంభవించింది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఈ విధంగా విచారపడసాగాడు. ఈ దూర్వాసునుడున్నాడే మునిశ్రేష్ఠుడు, పారణ కోసం అంగీకరింపబడినవాడు, ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజిస్తే అధర్మం అవుతుంది. బ్రాహ్మణుని కంటే ముందు భుజిస్తే కోపించి అగ్నితో సమానుడైనటువంటి ముని శాపాన్ని ఇస్తాడు. కాబట్టి ఇప్పుడు ఏది మార్గం? ఉపవాసంలో ఉండేటువంటి ఏకాదశిని విడవరాదో అలాగే పారణలోనూ ద్వాదశిని విడిచిపెట్టరాదు.
ద్వాదశిని విడిచిపెడితే హరిభక్తిని విడిచినటువంటి వాడవుతాడు. ఏకాదశి రోజు ఉపవాసం చేయకుండా ఏ దోషానికి పాత్రుడు అవుతాడో ద్వాదశిని విడిచిపెడితే అలాంటి దోషమే సంభవిస్తుందయ్యా. ఇది కాకుండా ద్వాదశి పారాయణ అతిక్రమణ ఉంది, 12 ఉపవాసాల ఫలాన్ని పోగొడుతుంది. కాబట్టి ద్వాదశిని విద్వాంసుడైనటువంటి వాడు ఎవడు కూడా విడిచిపెట్టకూడదు. ఈ హరివాసరం ఉంది, ఈ పుణ్యదినం కాబట్టి విద్వాంసుడు విడిచిపెట్టకూడదు. దాన్ని విడిచిపెట్టినట్టయితే పురుషునికి పుణ్య సంచయం అనేటువంటిది చేకూరదు. అనేక జన్మల్లో చేసినటువంటి పుణ్యం హరివాసరాన్ని విడిచిపెడితే నశిస్తుంది. అంచేత ఈ కలిగేటువంటి పాతకానికి నివృత్తి లేదు. ఒక్క ద్వాదశైనా విడిచిపెట్టకూడదు. దీనికి ప్రతీకారం లేదు. అనేక వాక్యాలతో పనే ఉంటుంది చెప్పు, ఇది నిజం. హరివాసాన్ని విడిచిపెడితే హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడచడం వల్ల నాకు మహాభయం ఉన్నది. కాబట్టి ఇలాంటి సంకట పరిస్థితి ఉందే, ఈ పరిస్థితిలో హరిభక్తిని విడవటం కంటే పారణమే ముఖ్యం. బ్రాహ్మణ శాపం వల్ల నాకెలాంటి భయం లేదు. శాపం వల్ల కల్పాంతం దుఃఖాన్ని రాని. ద్వాదశిని విడిచిపెడితే హరివాసరం అంటే ఏకాదశులు 10 మరి అవి విడవదగినవవుతాయి. హరివాసరాన్ని విడిచిపెడితే హరిభక్తి లోపిస్తుంది. కాబట్టి హరిభక్తిని విడచడం కంటే బ్రాహ్మణ శాపమే కొంచెం మంచిది. కాబట్టి హరిభక్తికి లోపం తేవటం కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనం చేసి ద్వాదశి హరివాసరాన్ని పోనివ్వకుండా తద్వారా హరిభక్తిని నిలుపుకోవటమే మంచిది. అలా అయితే హరియే కష్టాలు రాకుండా కాపాడతాడు. అంబరీషుడు ఇలా మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఈ విధంగా అడిగాడు. ఓ బ్రాహ్మణోత్తములారా, వినండి. దూర్వాసునుడున్నాడే, భోజనానికి వస్తాను అని అన్నాడు. నేను అంగీకరించాను, కానీ ఇప్పటి వరకు రాలేదు. ద్వాదశి పోతూ ఉన్నది. కాబట్టి బ్రాహ్మణుని కంటే పూర్వం భోజనం చేసినందువల్ల మరి బ్రాహ్మణ అతిక్రమణం అవుతుంది. ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశి అతిక్రమణం మరి అవుతుంది కదా. కాబట్టి మీరున్నారే, ఈ బలాబలాలను విచారించి రొంటిలో ఏది యుక్తమో చెప్పండయ్యా అని అడిగాడు. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్క అతిథిగా వచ్చినటువంటి బ్రాహ్మణుని యొక్క ఈ గౌరవ లాఘవాలను విచారించి ఈ విధంగా అన్నారు. బ్రాహ్మణులు ఇలా పలుకుతున్నారు: సమస్త భూతాలందు అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైనటువంటి అన్నాన్ని భుజిస్తూ ఉన్నాడయ్యా. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితం అవుతూ ఉండగా జంతువులకు అన్నాన్ని కోరేటువంటి ఆకలి కలుగుతూ ఉంటుంది. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపాన్ని చేయటం వలన మరి క్షుత్పిపాసనలవుతారు. కాబట్టి ప్రాణసహితంగా అగ్ని సర్వసుర పూజితుడవుతున్నాడు. కాబట్టి సర్వభూతాల్లో ఉన్నటువంటి అగ్నిని నిత్యం పూజించాలి. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడిచి భుజించకూడదు.
సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదు అని చెప్పవలసినవి ఉండాల్సిన అవసరం ఏమున్నది? గృహస్థుడు స్వయంగా అతిథిని భుజించరాదని చెప్పవలసిందేముంది చెప్పండి? గృహస్థుడు స్వయంగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజిస్తే మరి బ్రాహ్మణ అవమానం అవుతుంది. బ్రాహ్మణ అవమానం చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీ నశించిపోతాయి. ఇదేమిటి అదేమిటి మనస్సులో ఉండే కోరికలు అంటే సంకల్పితమంతా కూడా నశించిపోతుందయ్యా. బ్రాహ్మణులంతా స్వర్గమందు ఉండేటువంటి దేవతలే అని చెప్పబడతారు. దేవతలను తిరస్కరించటం చేత అంతా నశించిపోతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దూర్వాసునుడు తపోవంతుడు. మరి ఇక ఇతని విషయమందు చెప్పటానికి ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపం చేయకపోయినా కూడా బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునికి ద్వాదశి పారణానికి వస్తానని చెప్పి సమయానికి రాలేకపోవటం అన్యాయమై ఉంది. ద్వాదశి పారాణిని విడిచిపెట్టడం మరి ఏకాదశి ఉపవాసానికి భంగం వస్తుంది. ఏకాదశి త్యాగానికి ప్రాయశ్చిత్తం లేదు కాబట్టి, బ్రాహ్మణ వాజ్ఞకు ప్రాయశ్చిత్తం లేదు కాబట్టి ఈ రెండు కూడా సమానాలుగా ఉన్నాయి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించటం లేదు. ద్వాదశి కాలంలో పారణ చేయకపోతే హరిభక్తి లోపిస్తుంది కదా. పారణ చేసిన దుర్వాసనుడు శపిస్తాడు. ఎలాగైనా అనర్థం రాకుండా తప్పదు. అది కొద్దిది కాదు, చాలా గొప్ప కీడే కలుగుతుంది. బ్రాహ్మణులంతా శాస్త్రాలను ఇలా న్యాయంగా విచారించి యథార్థాన్ని ఆలోచించి రాజుతో ఈ విధంగా పలుకుతున్నారు. ఇంతటితో 24వ అధ్యాయం పరిసమాప్తం.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో 100కి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.